హలో గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరికీ హ్యాపీ సండే. నేనండి గంగాని. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు ఒక మంచి డిష్తో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసానండి. అదేంటి అంటే మా Banjara style chicken curry. అది ఎలా వండుకోవాలి ఏంటి అని నేను మీకు చూపించేస్తాను, చూసేయండి ఒకసారి, ఓకేనా? ఫస్ట్ అయితే మనం ఇది కాశ్మీరీ చిల్లీ అండి. ఇది కొంచెం మనం వాటి పై ఉన్న ముచ్చుకలు తీసేసి కొంచెం వాటర్ వేసి నానబెట్టుకుందాము. నానబెట్టేసేసుకొని ఇది పక్కన అయితే పెట్టేసేసుకుందామండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి కర్రీ, ఇది చాలా చాలా బాగుంటుందన్నమాట. సో చక్కగా చూసేయండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా? ఇప్పుడు మనం చక్కగా ఆ కాశ్మీరీ చిల్లీని అయితే చక్కగా వాటర్ వేసి నానబెట్టుకుని పక్కన పెట్టేసేసుకున్నాము. నేను పసుపు ఉప్పు అన్నీ వేసి చికెన్ అనేది శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. కడిగి పెట్టుకున్న తర్వాత ఆ చికెన్లో ఇప్పుడు నేను కొంచెం పసుపు వేసాను, అలాగే కొంచెం కారం వేసుకోవాలండి, అలాగే కొంచెం ఉప్పు కూడా వేసుకొని ఆ చికెన్ని చక్కగా కలిపేసేసుకోవాలన్నమాట. అలాగే పెరుగు కూడా యాడ్ చేసుకోవాలండి. చాలా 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 టేస్ట్గా ఉండే ఈ గ్రేవీ కర్రీ అండి, మా Banjara style కర్రీ అనమాట. ఇది చాలా బాగుంటుంది. రోటీ, ఫుల్కా, అలాగే పరోటా, అలాగే బిర్యానీ రైస్ దేనిలోకైనా సరే ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట. అలాగే ఉప్పు, పసుపు, కారం వేసిన తర్వాత పెరుగు యాడ్ చేసుకోవాలండి. పెరుగు చక్కగా వేసేసుకొని మన చేత్తోనే శుభ్రంగా కడిగేసేసుకొని మన చేతిని శుభ్రంగా చికెన్ ముక్కలకి పట్టేలాగా ఉప్పు, పసుపు, కారము వేసేసుకున్నాం కదా, అలాగే పెరుగు కూడా వేసేసుకున్నాం కదా. చక్కగా బాగా కలిపేసేసుకొని చక్కగా మ్యాగ్నేట్ చేసేసుకొని ఇది మూత పెట్టి పక్కన పెట్టేసేసుకోవాలండి. చాలా బాగుంటుందండి, చాలా చాలా బాగుంటుంది, తప్పకుండా చెప్తున్నాగా నేను, చాలా బాగుంటుంది. ఇప్పుడు అది మనం కలిపి పక్కన పెట్టేసేసుకున్నాం కదా, ఒక పెద్ద సైజు, మరీ పెద్దది కాదు మరీ చిన్నది కాదు, ఒక మీడియం సైజు ఉల్లిపాయ తీసుకొని ఇలా ఫోర్కి ఇలా చక్కగా గుచ్చేసుకొని ఇలా మనం గ్యాస్ మీద మీకు అవైలబుల్గా ఉంటే నిప్పుల మీద కాల్చుకోవచ్చు. నిప్పుల మీద అయితే ఇంకా టేస్ట్గా ఉంటుంది. మనకి నిప్పులు లేవు కాబట్టి నేను గ్యాస్ మీద కాల్చేస్తున్నాను. ఒక ఉల్లిపాయ ఇలా చక్కగా దాన్ని లోపల వరకు మగ్గేలాగా కాల్చుకోవాలన్నమాట. ఇదేనండి మెయిన్ మన కర్రీకి టేస్టు, చాలా బాగుంటుందండి. చూసారా, ఉల్లిపాయ అయితే చక్కగా మగ్గిపోయింది అనమాట లోపల దాకా కూడా. ఇప్పుడు దీన్ని కూడా మనం పక్కన పెట్టేసేసుకుందామండి. అది చల్లారిన తర్వాత ఏం చేయాలో చెప్తాను. ఈలోపు మనం ఏం చేద్దామంటే మన కర్రీకి కావాల్సినవి ఒక స్పూన్ ధనియాలు, ఒక 4 మిరియాలు, ఒక దాల్చిన చెక్క, ఒక 3 లవంగాయలు, అలాగే కొంచెం మెంతులు, అలాగే కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలండి. ఇవన్నీ వేసేసుకోవాలి. వేసేసుకొని మనం కేజీ చికెన్ తీసుకుంటున్నానండి నేను. కేజీకి మెజర్మెంట్ ఇది అనమాట. అలాగే ఒక ఇంచి అల్లం ముక్క తీసుకున్నాను. అలాగే ఒక పాయ చిన్నులపాయలు కూడా ఒలిచేసి చక్కగా పెట్టుకున్నాను, అవి కూడా వేసేస్తున్నాను. చిన్నులపాయలు అండి చాలామంది పొట్టు తీసి వేస్తారు, అలా వేయొద్దండి, పొట్టుతోనే వేసేయండి. పొట్టుతో ఉన్న చిన్నులపాయలు వేసుకుంటేనే కర్రీ టేస్ట్ వస్తుంది, మనకు కూడా చాలా మంచిదనమాట, హెల్త్కి మంచిదనమాట. సో ఇక మనం చక్కగా అవి మసాలా పట్టి పక్కన పెట్టేసేసుకున్నామండి. అలాగే ఇప్పుడు ఒక 4 గబ్బాలు చిన్నులపాయలు, అలాగే నేను మనం నిప్పుల మీద మనం గ్యాస్ మీద కాల్చి పెట్టుకున్న ఉల్లిపాయ, అలాగే నేను ముందే వాటర్లో నానబెట్టి పెట్టుకున్న మన కాశ్మీరీ చిల్లీ అనమాట. బాగుంటుందండి ఇది టేస్ట్ చాలా. ఇది ఇప్పుడు మళ్ళీ ఇది కూడా మనం మసాలా లాగా గ్రేవీ లాగా పట్టేసేసుకోవాలన్నమాట. చూసారా ఎంత అందంగా కనిపిస్తుందో.
సో ఇక ఇది కూడా మనం రెడీ చేసేసుకున్నాం కదా. ఇక ఇప్పుడైతే ఇది కూడా మనం పక్కన పెట్టేసేసుకొని మనం చక్కగా అల్లము, ధనియాలు, జీలకర్ర, లవంగాలు ఇవన్నీ పేస్ట్ చేసేసుకున్నాము. అలాగే ఉల్లిపాయ, మనం కాల్చుకున్న ఉల్లిపాయ, 2 చిన్నుల్లిపాయలు, అలాగే అల్లం, ఎండుమిర్చి వేసేసుకొని అది కూడా చక్కగా పేస్ట్ పట్టి పక్కన పెట్టేసేసుకున్నాము. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించేసేసుకొని పెనం పెట్టేసేసుకొని కర్రీకి సరిపడా ఆయిల్ అయితే వేసేసుకోవాలండి. వేసేసుకొని నాన్ వెజ్ కాబట్టి ఆల్వేస్ ఎక్కువ వేసుకోవాలి. సో ఇక మీకు లేదు అంత వద్దు అనుకుంటే మీరు తక్కువ కూడా వేసుకోవచ్చు అనమాట. మనం ఎందుకంటే ఆల్రెడీ పెరుగు వేసాం కాబట్టి. సో ఇక అయితే నేను ఆయిల్ వేసానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఏం చేద్దామంటే ఒక 2 బిర్యానీ ఆకులు వేసుకోవాలి. ఒక్క మీడియం సైజు ఉల్లిపాయ అండి, మరీ పెద్దది కాదు మరీ చిన్నది కాదు, మీడియం సైజులో ఉల్లిపాయ ఒకటిలా స్లైసెస్ లాగా కట్ చేసుకొని మనం నూనె కాగిన తర్వాత వేసేసుకోవాలన్నమాట. బిర్యానీ ఆకు వేసిన తర్వాత చక్కగా కలిపేసేసుకోవాలి. అవి బాగా కొంచెం మరీ ఎర్రగా కాదండి, అలాగని మరీ పచ్చిగా కాదు, చక్కగా కొంచెం బ్రౌన్ కలర్ వస్తున్నాయి అన్నట్టుగా వేపుకోవాలన్నమాట. వేపుకున్న తర్వాత మనం ముందే రెడీ చేసి పెట్టుకున్నాం కదా ధనియాలు, లవంగాయలు, జీలకర్ర ఇవన్నీ వేసి పేస్ట్ లాగా చేసి పెట్టుకున్నాం కదా, అది ఒక 2 స్పూన్ల దాకా వేసేసుకోవాలన్నమాట. చాలా బాగుంటుందండి నిజంగా. నేను ట్రై చేసిన తర్వాతే ఏదన్నా నేను మీకు చూపిస్తాను అనమాట. సో ఇక ఇది రెండోసారో మూడోసారో నేను ఇట్లా వండుతాము, చాలా బాగా వచ్చింది. అందుకే మీకు కూడా పరిచయం చేద్దామని చెప్పేసి ఇది నేను మీకు చూపిస్తున్నాను. ఇది మా నాయనమ్మ ఉండేదనమాట ఈ కర్రీని. అప్పుడు కాశ్మీరీ చిల్లీ అనేది లేదండి, ఎందుకంటే అప్పుడు కారము చాలా ఎర్రగా చాలా టేస్ట్గా చాలా బాగుండేది. అసలు ఇప్పుడు కారం స్పైసీయే ఉండట్లేదండి, అందుకే నేను మీకు అది చూపించాను అనమాట. సో ఇకైతే మనం మసాలా వేసేసుకున్నాం కదా, ఆ మసాలా కూడా చక్కగా మగ్గిన తర్వాత మనం ముందే కలిపి పెట్టుకున్న చికెన్లో మళ్ళీ చెప్తున్నానండి, చికెన్లో ఉప్పు, పసుపు, కారము, పెరుగు వేసుకొని కలిపి పెట్టుకున్నాను అనమాట. ఆ చికెన్ ఇప్పుడు నేను డైరెక్ట్గా మన కర్రీలోకి వేసేసుకుందాము. అప్పుడే చూసారా ఎంత చక్కగా ఎంత నీట్గా కనిపిస్తుందో. ఇప్పుడు చక్కగా కలిపేసేసుకోవాలండి. కలిపేసేసుకొని కొంచెం ఒక 4-3 నిమిషాలు హై మీద పెట్టేసేసేయాలండి. ఎందుకంటే అందులో వాటర్ అంతా బయటకు వచ్చేసేయాలన్నమాట. చికెన్ ముక్కలో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేలాగా ఉడకాలన్నమాట. సో మనం హై ఫ్లేమ్లోనే ఉంచుకుందాము. హై ఫ్లేమ్లో ఉంచుకున్నాం కదా, మళ్ళీ ఒకసారి తీసి చూసుకుందామండి. చూసారా ఆ వాటర్ అంతా బయటకు ఎలా వచ్చేసిందో. ఆ వాటర్ అంతా ఇంకేలాగా మనం కర్రీని అయితే మగ్గబెట్టుకోవాలన్నమాట. అసలు అరోమా అయితే చాలా చాలా బాగుందండి, ఎక్సలెంట్గా ఉందన్నమాట అరోమా అయితే. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసేసుకుందామండి. మళ్ళీ మనం మగ్గనిద్దాము కర్రీని. ప్లీజ్ అండి, మన వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండి. తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. లైక్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. మీ లైక్ అనేది నాకు ఇంకొక నలుగురికి మన వీడియో వెళ్ళేలాగా, షేర్ అయ్యేలాగా ఉంటుందన్నమాట. సో తప్పకుండా మన వీడియోని లైక్ చేయండి. సో ఇక మనం మళ్ళీ కర్రీలోకి వెళ్ళిపోదాము. చూసారా, మధ్య మధ్యలో ఇలా తిప్పుకుంటూ ఉండాలండి. గ్రేవీ కన్సిస్టెన్సీ ఎంత వచ్చింది అనేది మనం చూసుకుంటూ ఉండాలన్నమాట. సో ఇప్పుడు మగ్గిపోయింది కదా, మనం ముందు రెడీ చేసి పెట్టుకున్నాం కదండి మసాలా, ఉల్లిపాయ అలాగే కాశ్మీరీ ఎండుమిర్చి, అలాగే చిన్నులపాయలు ఇవి మనం చక్కగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మన కర్రీకి ఎంత పడుతుందో అంత వేసేసుకుందామండి మనం. ఇదేనండి మెయిన్ మసాలా వచ్చేసి చాలా బాగుంటుంది. వేసేసుకొని మన కర్రీకి సరిపడా వేసేసుకొని చక్కగా కలిపేసేసుకొని మనకి గ్రేవీ కావాలి కాబట్టి ఒక్క గ్లాసు, చిన్న గ్లాసు వాటర్ కూడా యాడ్ చేసుకుందాము. ఈ మసాలా అంతా ముక్కలకి పట్టించేసిన తర్వాత వేసుకుందాము. చూసారండి ఎంత కలర్గా కనిపిస్తుందో. చక్కగా ముక్క ముక్కకి పట్టేలాగా బాగా కలుపుకుందాం అనమాట. సూపర్ కదా అండి. సండే కదా, మీరేం స్పెషల్ చేసుకున్నారో నాకు తప్పకుండా కమెంట్ చేయండి. ఇప్పుడు మనం అంతా మసాలా వేసుకొని ఆ మసాలా అంతా ముక్కకు పట్టిన తర్వాత ఒక్క గ్లాస్ వాటర్ వేసుకుందామండి. అంటే నేను ముందు మిక్సీ కడిగిన వాటర్ కొంచెం వేసాను అనమాట, అదే మీకు కనపడుతుంది. సో ఇప్పుడు ఇంకో గ్లాస్ వాటర్ అయితే వేసేసుకున్నాము. వేసేసుకొని చక్కగా కలిపేసేసుకొని మనం కొత్తిమీర నేను రెడీ చేసి పెట్టుకున్నానండి ముందే. కొత్తిమీర, కరివేపాకు కూడా చక్కగా వేసేసుకుందామండి పైనుంచి. మీకు కరివేపాకు ఇష్టం లేదు అనుకుంటే మీరు స్కిప్ చేసేసేయవచ్చు, కానీ కరివేపాకు వేసుకుంటే అరోమా బాగుంటుందన్నమాట. సో మర్చిపోకుండా వేసుకోండి, ఇష్టం లేదనుకుంటే మీరు తీసేసేసేయవచ్చు, వేసేసుకోకుండా కూడా ఉండొచ్చు అనమాట. సో ఇక కొత్తిమీర వేసేసుకున్నాను కదా, అలాగే నేను కరివేపాకు కూడా వేసుకుంటున్నానండి. శుభ్రంగా కడిగి కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. కరివేపాకు కూడా వేసేసుకున్న తర్వాత మనం మూత పెట్టేసేసుకుందామండి. మూత పెట్టేసేసుకొని మళ్ళీ ఒకసారి చూసుకుందామండి. వావ్, చూసారా ఎంత చక్కగా ఉడుకుతుందో. హై ఫ్లేమ్ మీదే ఉడికించాలన్నమాట, సిమ్ పెట్టొద్దండి, ఎందుకంటే మనం వాటర్ వేసుకున్నాం కాబట్టి హై ఫ్లేమ్ మీదే మనం ఉడకనిద్దాము కర్రీని. ఆ కర్రీ ఉడుకుతుండగా మనం గరం మసాలా వేసుకుందామండి. గరం మసాలా అంటే అందరికీ తెలిసిందే, మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకునేది. చూసారా చక్కగా ఉడుకుతుందండి కర్రీ అనేది. ఆ గరం మసాలా వేసుకున్న తర్వాత మనం మళ్ళీ కలుపుకుందామండి. వావ్, చక్కగా ఉడకనిద్దామండి. ఇప్పుడు మూత పెట్టేసేసేసుకొని చూసారండి మన కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోవస్తుందనమాట. అంతా చక్కగా ఉడికిపోయి ఆయిల్ అంతా పైకి కనిపిస్తుంది చూసారా. ఈ రకంగా ఉడకాలండి కర్రీ అనేది, అప్పుడు చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు మనం అంతా చక్కగా మరొకసారి కలిపేసేసుకొని చుట్టూ కూడా ఆ మసాలా అంతా మన ముక్కలకి పట్టేలాగా చక్కగా మొత్తం పైనుంచి కిందకి, కింద నుంచి పైకి మనం కర్రీ అంతా చక్కగా కలిపేసేసుకొని మళ్ళీ మనం కొత్తిమీర వేసుకుందామండి. చాలా చాలా టేస్టీ అయిన కూర రెడీ అయిపోతుంది అనమాట సండే రోజు.
చూసారా, మా Banjara style chicken curry అయితే రెడీ అయిపోయిందండి. మా నాయనమ్మ వాళ్ళు ఇదివరకు కర్రీస్లో అండి ఆల్మోస్ట్ ఉల్లిపాయను నిప్పుల మీద కాల్చి దాన్ని రోట్లో వేసి తొక్కి వేసేవాళ్ళు అనమాట. అసలు కర్రీ ఉండేదండి, చాలా చాలా బాగుండేది అనమాట. ఆ ఉల్లిపాయ కాల్చి వేయడం వలన కర్రీ మరింత టేస్ట్ వచ్చేదనమాట. సో మన కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం చక్కగా పైనుంచి కొత్తిమీర కూడా చక్కగా గార్నిష్ చేసుకుందాము. కర్రీ చక్కగా రెడీ అయిపోయింది. చూసారా? వావ్, సూపర్ అండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. కొత్తిమీర వేసిన తర్వాత పైనుంచి ఇంకొంచెం గరం మసాలా యాడ్ చేసుకుందామండి. ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్గా కూడా ఉంటుందన్నమాట. ఇకైతే మనం స్టవ్ అయితే ఆపేసేసుకుందాము. మన కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇక మనం చక్కగా సర్వ్ చేసి ఇచ్చేసేద్దాము. పిల్లలు కూర్చున్నారు భోజనానికి. సో ఇకైతే మనం చక్కగా వడ్డించేసేద్దాము. అదిగోండి చూడండి, కర్రీ చూపించేస్తున్నాను. వేడివేడిగా రైస్ అయిపోయింది. అలాగే మా వారు మా చికెన్తో పాటు ఈ పొట్టపేగు లాంటివి ఉంటాయి కదండి, కోడిగుడ్లు, అవి కూడా తెచ్చారనమాట. సో ఇక అవి కూడా వేపేసేద్దామని చెప్పేసి అని అవి కూడా కొంచెం మసాలా వేసి వేపేస్తున్నాను. ఇక అయితే మనం చక్కగా అవి వేగుతూ ఉంటాయి కదా, కర్రీ అయిపోయిన తర్వాత రైస్ అయితే పెట్టేసేసేద్దాము. వేడిగా రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇక చక్కగా మా వారికి పిల్లలకి అయితే పెట్టించేసేద్దామండి. వావ్, ఇట్లా వేడివేడిగా తింటే మన హెల్త్కి మంచిది, మనం తృప్తిగా తింటాము. అలాగే వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. సో అన్నం పెట్టేసాం కదా, ఇప్పుడు కర్రీ కూడా వేసేసేద్దాము. ఇదేనండి ఈరోజు వీడియో. మీకు ఎలా అనిపించింది ఏంటనేది తప్పకుండా నాకు కమెంట్ చేయండి. అలాగే తప్పకుండా మీరు కూడా కమెంట్ చేయండి మర్చిపోకుండా. కర్రీ కూడా వేసేసేద్దాము. చక్కగా కలుపుకొని కర్రీ అండి మనం వేసేటప్పుడు చక్కగా కలుపుకొని కర్రీ వేస్తే ఆ గ్రేవీ అనేది కూడా చక్కగా ఆ ముక్కలతో పాటు పడుతుంది అనమాట. సో ఇకైతే వేసాం కదా కర్రీ, ఫ్రై కూడా రెడీ అయిపోయిందండి. మా వారికి ఫ్రై కూడా వేసేసేద్దాం. కొంచెం ఫ్రై కూడా వేసేసి చక్కగా ఇకైతే వాళ్ళకి ఇచ్చేసేద్దాం. వాళ్ళు చక్కగా హ్యాపీగా తినేస్తారనమాట. సండే రోజు మా స్పెషల్ వచ్చేసేసి మా Banjara style chicken curry, అలాగే మా కోడిగుడ్లు ఫ్రై అనమాట. ఎక్సలెంట్ అయిన థాలీ అయితే రెడీ అయిపోయిందండి. అలాగే మనం ఉల్లిపాయ కూడా కట్ చేసుకొని వేసుకుందాము. చికెన్ అంటేనే, మటన్ అంటేనే, బిర్యానీ అంటేనే కంపల్సరీగా ఉల్లిపాయ అనేది కంపల్సరీగా ఉండాలన్నమాట. ఇదండి ఈరోజు వీడియో అయితే. ఎలా ఉంది ఏంటని తప్పకుండా నాకు కమెంట్ చేయండి. ఇలాగే మరిన్ని మంచి వంటకాలతో మళ్ళీ నేను మీ ముందుకైతే వస్తానండి. మర్చిపోకుండా నన్ను సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఏమన్నా సమాధానాలు కావాలి అనుకుంటే తప్పకుండా నాకు కమెంట్ అయితే చేయండి. చాలా చాలా హ్యాపీ అండి ఇలా మీతో మాట్లాడదాం. మరొకసారి మళ్ళీ కలుద్దాం.